మీకా ప్రవచన గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి. ఆ వారు చేసిన అతిక్రమముల విషయమై నీతో సముడైన దేవుడు ఉన్నాడా? ఆయన ఆ, ఓ ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను వారి పాపములన్నిటినీ. ఎంత చక్కటి మాట. ఆయన కనికరము చూపుట యందు సంతోషించేవాడట. ఆయనకు చాలా హ్యాపీ. ఎవరి మీద దయ చూపాలి, కనికరం చూపాలంటే అది ఎక్కడ లేని ఆనందం. శిక్షించుట యందు దేవుడు సంతోషించేవాడు కాదు, క్షమించుట యందు సంతోషించేవాడు, ఉపకారములు చేయుట యందు ఆనందించేవాడు, ఇచ్చుటలో ఆన దేవుని తత్వం అది. అందుకే ఎవడైనా ఇచ్చే మనస్సు ఉందంటే అది దైవ లక్షణం. అది వాడు సాక్రిఫైస్, నేను పర్లేదు, నాకేం లేకపోతే పర్లేదు మీరు అన్న. అమ్మలో కూడా ఆ మైండ్ ఉంటుంది చూడండి, తల్లిలోనే. ఇంట్లో నలుగురు ఉంటారు కుటుంబ సభ్యులు, ముగ్గురికి సరిపడే భోజనం ఉంటే నాకు ఆకలి లేదని చెప్పే మొదటి వ్యక్తి ఎవరు? మమ్మీ. నలుగురు ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటే ముగ్గురికి సరిపడా భోజనం ఉంటే నాకు ఇవాళ ఆకలిగా లేదని చెప్తుంది. ఆకలి ఉంటుంది కానీ అలా చెప్తే ఈ ముగ్గురు తృప్తిగా తింటారు కదా అని కడుపు కట్టుకొని ఆ ముగ్గురి పెడుతుంది. ఫస్ట్ మదరే. అందుకే దేవుడు అమ్మ ప్రేమతో తన ప్రేమను పోల్చి చెబుతూ ఉన్నాడు ఆయన. నీకేముందయ్యా, నీకేమీ లేకుండా ఇచ్చేస్తున్నావు అంటే అది దైవ లక్షణం. అది దేవుడు ఇచ్చేశాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, తన కుమారునిగా పుట్టిన యేసునందు విశ్వాసముంచు వాళ్ళ ఎవరూ నశింపకున్నట్లుగా ఆయనని ఇచ్చేశాడు. దేవుడు తన కుమారుని నీకు నాకు ఇచ్చేయడం అనేది ఎంత త్యాగం అండి. అది ఎవరు చేస్తారు ఈ లోకంలో? ఒకరు పట్టించుకునే మనుషులు ఎక్కడున్నారు? ఒకరి అవసరతలో ఒకరు పాలు పంచుకున్న దైవ మనసు ఎక్కడుంది? అంత్యదినములో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు. నేను ఇరవై ఏళ్ళ నుంచి ఓఫీర్ గారిని నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఆయనే సంపాదించుకోవాలి, దాచుకోవాలని ఉంటే ఏ సేవకుడు పనిచేయడు. ఆయన సంపాదించుకోవాలి, దాచుకోవాలి, డబ్బు మూటల మీద కూర్చోవాలనుకుంటే దేవుడు ఆయనకు అనుగ్రహించిన జ్ఞానానికి, ఆయన చురుకుదనానికి, ఆయన యాక్టివ్నెస్కి ఆయనలాగా ఎవడు పని చేస్తాడు? రాత్రి పగలు పని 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 పని.
ఆ తెలివితేటలకి ఏ సేవకులు, ఏ కార్పొరేట్ సేవకుడు పనిచేయడు. కానీ ఆయన మనసు ఎలాంటిది అంటే ఎప్పుడు ఇవ్వాలి, ఎవరో ఒకరికి ఇవ్వాలి. కానుకలందరూ ఇస్తే లెక్క పెడుతుంటారు. సడన్గా అయ్యగారు అప్పు కట్టు, వడ్డీ కట్టాలి అయ్యగారు అంటే, ఇది లెక్క పెట్టు బాబు, లెక్క పెట్టు అంటాడు. అయ్యగారు నేను చచ్చిపోవడం తప్ప నాకు వేరే దిక్కు లేదు అంటే, ఎన్వని చచ్చిపోతావు బాబు నా కొడుకు, సర్లే నీ ప్రాబ్లం ఏంటో నేను చూసుకుంటానులే అంటారు. మొన్న ఒక వీడియోలో విన్నాను, క్యాన్సర్ మందులకు ఉన్న డబ్బులు కూడా ఎవరు అడిగారని ఇచ్చేశారు. పిచ్చోడా అంటే పిచ్చోడు, దేవుడు పిచ్చోడా? నువ్వు అలా ప్రేమించే వ్యక్తులను పిచ్చోడు అనుకున్నావు అంటే నువ్వు మెంటలోడివి. అది దైవ లక్షణం. అది నేను ఏడుస్తాను, దేవా ఆ ఉన్నతమైన వ్యక్తిత్వం నాకు ఎప్పుడు వస్తుంది, అంత బ్యూటిఫుల్ క్యారెక్టర్ నేను ఎప్పుడు ఎదగలను. సకలము కోల్పోయాడు, అన్నీ త్యాగం త్యాగం త్యాగం, ఏముంది, ఏం లేదు. కానీ పరలోకంలో నేను ఊహించుకుంటే ఆయనంత రిచ్ పర్సన్ మరొకరు లేరేమో అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు లగ్జరీ కార్లు, సూట్లు బూట్లు వేసుకొని మనుషుల దగ్గర హైప్ పొందే వాళ్ళందరూ కూడా చపరాసీలే. ఆయన ఇంటి దగ్గర వీళ్ళు వాచ్మెన్ గిరి చేస్తారేమో.